రొటేట్ చేయమంటాను ఫోన్.
అది మైల శ్వాసలు.
నాకు ఏదో శాసనం ఇట్లా చేసిరు. ఇద్దరు లేపిరు. ఇద్దరు లేపి తీయలు తీసుకోవచ్చుడే బాత్రూంలో.
ఎందుకురా? స్నానం చేపిస్తాను తీసుకోవట్లేము.
ఆ మంగళారతి పట్టుకున్నారు.
ఇక నేను పోతున్నా.
నేను పోతున్నారే.
నువ్వు గల్లలో ఏం చేస్తావు? అరే
ఇక వాళ్ళకేం చేస్తారు, నాకు కూడా చేపిస్తలే అనుకుంటున్నా.
నీకెందుకు చేపిస్తారా వాళ్ళు? వాళ్ళకి చేపిస్తారు కానీ
అయితే వాళ్ళు ఇద్దరు తీసుకుపోయారు, స్నానం చేపి తీసుకొచ్చారు, కొత్త బట్టలు కట్టిరు. ఇక రెండు తమ్ముడికి దానికి శాఖలు కట్టుకొని వచ్చిరే.
చాటలు కాదురా, దైవ బాసింగాలు అంటారు. వెనకట పెద్దలు ఉంటుండే బాసింగాలు, ఇప్పుడు చిన్న వెండి బాసింగాలు రూపాయి ఎంత ఉంటాయి.
అవును,
వెండి బాసింగాలు చేసి చిన్న గట్లు అట్టాలు చేస్తున్నారు.
బాసింగా పెద్ద వస్తారు, కాళ్ళ మంచిగా పడేయని చెప్పి చిన్నగా చేసి కానీ అవి పట్టుకొని వచ్చిరే. ఇక పట్టుకొని వచ్చిర్రు, కూర్చోబెట్టిరు ఆ ఇద్దరిని.
వచ్చి
ఇక ముగ్గురు వచ్చిరే, మంగళకట్ట పట్టుకొని వచ్చిర్రు.
ఆ పంగలగడ్డ కాదురా, త్రిశూలం కావచ్చు. అట్లయిందా పెళ్ళి? అయ్యయ్యో తమ్ముడా బీరయ్యా, తమ్ముడా బీరయ్యా,
కూర్చోబెట్టినారే. కూర్చోబెట్టి వానికి ఇద్దరు బెల్లం ఇచ్చిర్రు, ఆ బోనికి ఇద్దరు బెల్లం ఇచ్చిర్రు. పక్క పక్క కూర్చున్నా.
నీకెందుకురా?
నీకు ఇష్టం నువ్వు చేసుకో.
వాళ్ళు ఏం చేసిండ్రా?
ఇక వాళ్ళకి ఇచ్చిర్రు. ఆ పోరిని మన నా తమ్ముడు ఎత్తే ఒత్తుకోలే. ఈ అవ్వ
ఏమైందిరా నీకు?
ఇక ఏమైందంటే అవ్వ మనిషికి వచ్చినట్టు వచ్చింది నాకు ఒకటేసారి
ఎందుకురా?
కోపం వచ్చింది.
ఆ,
ఆడది వీళ్ళేంది, మా తమ్ముడి నెత్తి మీద చేపెట్టి ఒత్తుడైంది.
ఆ, అవు
ఆడవీళ్ళు వచ్చి మా తమ్ముడి నెత్తి మీద చేపెట్టాలి అనుకున్నా.
కొడతారురా, కొట్టొద్దు.
ఇక
తమ్ముడికి
అయితే అటో ఇటో కొట్టినారు.
ఆ, ఆ,
ఇక మన తమ్ముడికి ఇచ్చిర్రు. ఇక నన్ను దగ్గర వేడిస్తలేరు, నేను దూరం ఉన్నా. ఇక నాకు ఎక్కలేని కోపం ఉంది, ఆవేశం ఉంది. ఇక మా తమ్ముడిని నేను ఏం చెప్తున్నా, ఇది వద్దురు, ఇది వద్దురు, ఇది వద్దురు అంటే చిన్న పిల్లమే.
ఏంటిదిరా వస్తుంది? జీలకర్ర బెల్లమా?
ఈ అవ్వ ఏదన్నా కలగట్టలేస్తుంది. నన్ను చూస్తే కన్నీళ్ళు ఎక్కడ వారేస్తాను. చిన్న పిల్లమే ఒత్తుకోలే.
ఒత్తుతూ ఉంటారురా పోరి.
ఈ అక్క వాడికి ఏం చేతన అవుతుంది, వాడికి ఏం ఎంత పోడు, వాడికి ఏమవుతుంది. అదే నన్ను ఒత్తుమంటే నెత్తి మీద ఒత్తుమంటే ఇంకా భూమి అతకాలంటే కాదు, భూమి అతకాలంటే.
ఇంకా విజయపదవులు ఇస్తున్నాను.
అది ఒకటే తిరుగుకుంటే కాళ్ళు తొక్కుతారు, తప్పుడు తప్పుతారు.
ఒకటో రెండో నాలుగు తెలియదా? నాకేమో ఎవరు దొక్కుతే నేను ఎవరు దొక్కకు. ఇక ఆయన దొక్కలు దొక్కింది. ఇక మళ్ళీ మా తమ్ముడు దొక్కుమన్నాడు. ఇక దొక్కుమని నేను దూరం ఉన్నా. ఇలా దొక్కురు, ఇలా దొక్కురు, ఇలా.
ఏంటిరా కాలా ఆ తొక్కిన?
కాలే వానికి ఏం చేతనవుతుంది, వాడు ఎంత పోడే. మీరంటే నన్ను ఎక్కువ అంటే హాస్పిటల్ వాళ్ళ మనం కుటుంబం చాలా ఉండిపోతాడు. పెద్ద పెద్ద వేస్తున్నా కాలు.
అయ్యయ్యో తమ్ముడా వీరయ్యా, పెద్దలందరూ వచ్చి పచ్చని పందిరి వేసి ఎచ్చైన గౌరవాన్ని వచ్చి తమ్ముడా వీరయ్యా,
220 కొట్టుకో, 220 చెప్పి నాకు ఆయన నెంబర్ చెప్తాడు. అవును. బాను అమౌంట్ కొట్టుకో, బయటకు.
భట్లు వివరంగా బ్రహ్మలు వివరంగా శివదేవి లగ్నమైందా తమ్ముడా వీరయ్యా, రవయ్యాన తమ్ముడా, రవయ్యాన తమ్ముడా, తమ్ముడు వీరయ్యరా, తమ్ముడు వీరయ్యరా, వీర దాయి తమ్ముడు, దాయి దాయి తమ్ముడా, వీర దయగల్ల తమ్ముడా, దయగల్ల తమ్ముడా, నువ్వు ఎంత పని చేసివి, ఎంత లాభ లోపల, ఎంత లాభ లోపల, ఎంత పని చేసివి, ఇక నీ యొక్క లగ్గానికి, నీ యొక్క లగ్గానికి ఇక నన్ను విలువలేదురా, నన్ను విలువలేదురా, ఇక ఎవరు ఏది తప్పురా, ఇక నేను వేసిరా, మరి దాయి దాయి తమ్ముడు, దయవల్ల తమ్ముడా, నేను నీ యొక్క లగ్గానికి ఇక నేను వస్తా తమ్ముడా, ఇక నేను వస్తా తమ్ముడా, పెట్టరాని సొమ్ములు నేను సొమ్ములే వేడురా, సొమ్ములే వేడురా, నేను కట్టరాని చీరలే చీరలే వేడురా, ఇక రవయ్యాన తమ్ముడా, రవయ్యాన తమ్ముడా, ఓరి రవయ్యాన తమ్ముడా, తమ్ముడు వీరయ్యరా, నువ్వు ఎంత లోపల ఎంత పని చేసివి, ఇక ఎంత పని చేసివి, లగ్గం చేసిన బ్రహ్మడు అక్కలు ఎల్లెల్లురా, అక్కలు ఎల్లెల్లురా, ఓరి ఎంతమంది అనురా, ఎంతమంది అనురా, ఇక వాడు వాడే పాడరా, వాడు వాడే పాడరా, ఓరి రవయ్యాన తమ్ముడా, నీ లగ్గం తమ్ముడా, ఇక పిల్లి కూడా దుంకని, పిల్లి దొంగని ఓరి ఒంటి కట్టేగురా, నిన్ను పట్టుకపోనిరా, నిన్ను పట్టుకపోనిరా, తలస మరుగారంగరా, ఇక తలస మరుగారంగరా, బైపాస్ మరుగారంగరా, నిన్ను ఎత్తెత్తు కట్టల్లరా, ఎత్తెత్తు కట్టల్లరా, ఇక దింపుడు గయ్యల్లరా, దింపుడు గయ్యల్లరా, అది మెకలు దొక్కిన బండరా, నీ గుడి గానురా, ఓరి నిన్ను యాగబెట్టని, నిన్ను నాగనమ్ముతానని, నిన్ను నాగనమ్ముతానని, ఇక కోరల పడపోనిరా, ఇక నిన్ను కూడా వర్కని, ఇక నిన్ను కూడా వర్కని, ఓరి రావయ్యా అని తమ్ముడు నువ్వు కేవలం పెడితే
నెట్ లేనట్టుంది. ఫోటో ఉన్నది. నరసింహుడు ఫోన్ చేసి చెప్పకుండా రమ్మని. ఏమైనా తీసుకపోతే బయటికి పోయి మాట్లాడుకో.
ఇక నీ యొక్క సప్పుడు, ఇక నీ యొక్క సప్పుడు నేను చెవుల వార విన్నరా, చెవుల వార విన్నరా, నా చెల్ల చంద్రవాదిరా, చెల్ల చంద్రవాదిరా, ఇక కొంగు కూడా దాటినా, చెల్ల కొంగు లోపల నువ్వు వాడలేదురా, నువ్వు వాడలేదురా, ఇక నేను కొంగు దాపినా, నేను కొంగు దాపినా, నా యొక్క కొంగులా, నా యొక్క కొంగులా, నువ్వల్లానే పడ్డవు, నువ్వల్లానే పడ్డవు, నిన్ను తీసుకోనిరా, నిన్ను తీసుకోనిరా, ఉదిరి పడ్డ వచ్చినా, ఉదిరి పడ్డ వచ్చినా, నిన్ను చూసుకోనిరా, నిన్ను చూసుకోనిరా, చెల్లె చంద్రవాతిని లగ్గవల్ల వేసిన ఆలగిరాజులకు, ఆలగిరాజులకు నేను అంది మరుపులిచ్చినా, అంది మరుపులిచ్చినా, నిన్ను చూసుకోనిరా, నాకు దొరికినాడురా, నువ్వు దొరికినాడురా, అడ్డమాచారుడు, నువ్వు పొడుగు మూరడుంటివి, పొడుగు మూరడుంటివి, నువ్వు పొత్తుల పాలుని, పొత్తుల
బయటికి పోతావు ఎట్లయినా. వస్తుందా? నువ్వు నెట్ లేనట్టుంది. నీకు నెట్ లేనట్టుంది. అదే మొన్నటిది. అదే మరి నువ్వు నెట్ లేనట్టుంది చూసుకో. నేను దాంట్లో వస్తున్నా వస్తుంది. మీ గ్రూప్ ఓపెన్ చేయి. WhatsApp, WhatsApp, WhatsApp.
నువ్వు నెత్తురు గుడ్డురా, నెత్తురు గుడ్డురా, అయితే అనుకున్నరా, అయితే అనుకున్నరా, నిన్ను చూసుకోనిరా, నిన్ను చూసుకోనిరా, నా ఆశలు నీ మీదరా, కోటి చూసుకోనిరా, కొండలు బాకినట్టురా, కొండలు బాకినట్టురా, నువ్వు అయితే అనుకున్నరా, ఇంతనాటి నేను పచ్చి పాలు పోసినా, పచ్చి పాలు పోసినా, పావురంగా రాదినా, పావురంగా రాదినా, ఉడుకు పాలు పోసినా, ఉడుకు రంగా రాదినా, ఉడుకు రంగా రాదినా, రవయ్య తమ్ముడా, నేను కొడుకు లేని దాన్నిరా, బిడ్డ లేని దాన్నిరా, నువ్వు కొడుకు అనుకున్నారా, బిడ్డ అనుకున్నారా, తమ్ముడు అనుకున్నారా, తమ్ముడు అనుకున్నారా, నువ్వు అయితే అనుకున్నారా, రవయ్య తమ్ముడా, రార రార తమ్ముడా, తమ్ముడ వీరయ్యరా, ఇక ఇంతలాము లోపల నువ్వు ఎంత పని చేసివి, నువ్వు ఎంత పని చేసివి, ఎంత పని చేసివి, నేను పాలకు వాడురా, ఇక నీ కళ్ళార పెట్టినా, ఇక పావురంగ తమ్ముడా, పావురంగ తమ్ముడా, నిన్ను వాడుకున్నారా, సల్లపు వాడురా, నీ కళ్ళార పెట్టినా, నిన్ను దాదుకున్నారా, ఎన్న పువ్వాలురా, నీ కళ్ళార పెట్టినా, నిన్ను ఏలుకున్నారా, నిన్ను ఏలుకున్నారా, నువ్వే తమ్ముడానిరా, నాకు దిక్కు లేదురా, నువ్వే దిక్కు అనిరా, నేను అనుకున్నారా, నేను మొగుడు లేని దాన్నిరా, రవయ్య తమ్ముడా, ఎంతసేపు చెప్పినా, ఎంతసేపు చెప్పినా, మీరు మీరు ఒక్కటి ఒక్కదాన్ని తేడరా, నీళ్ళ మీద దెబ్బరా, దెబ్బ పెడితే తమ్ముడా, దెబ్బ పెడితే తమ్ముడా, దెబ్బ తేడా ఉన్నది, ఇక నీళ్ళన్నీ ఒక్కటే, నీళ్ళన్నీ ఒక్కటే, అది ఈడవాడు చక్కరా పరమాను కత్తికది, ఇక పరమాను చక్కరా, అది ఈడవాడు కత్తికది, రవయ్యాన తమ్ముడా, రవయ్యాన తమ్ముడా, ఇక కూడు కలిగిన చోటరా, కూడిని చుట్టాలురా, తల్లి కలిగిన చోటరా, కలిగిన చుట్టాలురా, ఇలా మామలల్ల కలిగినా, మామలల్ల కలిగినా, నీకు అత్తలల్ల కలిగినా, మరదళ్ళు కలిగినా, రవయ్యాన తమ్ముడా, నా గుండెలు ఊరగొట్టరా, నా గుండెలు ఊరగొట్టరా, డొక్కల కార్యమురా, నా పెళ్ళాడగొట్టరా. రవయ్యాన తమ్ముడా, ఈ సాలినాడ చేతులు, సాలినాడ చేతులు ఊళ్ళల్లో పెరగని తెచ్చినాడ చేతులు, నాకు పేరు లేకపోయరా, పేరు లేకపోయరా, నేను ఉన్నదానికంటరా ఇక ఊడింది వేరురా, ఇక జరిగిన దానికంటరా జారింది వేరురా, జారింది వేరురా. రవయ్యాన తమ్ముడా, నేనేమి చేతురా, నేనేమి చేతురా, నా గుణలు పట్టరా, ఇక గుణలు పట్టరా. రారా తమ్ముడా, అయితే అనుకున్నారా, అయితే అనుకున్నారా, నా గుణలు పట్టరా, నాకు ముందు పట్టరా. సెలవు రారా, ఏ సెలవు రారా, ఏ ఇంత పట్టరా, బాయిగాని రాయరా, నా బాయిగాని రాయరా, ఇక ఉన్నదానికంటరా, ఇక ఉండిందే వేరురా, ఇక జరిగిన దానికంటరా, ఇక సరితల్ల వేరురా, నేను దిక్కులేని దాన్నిరా, నేను మొగడు లేని దాన్నిరా, ఇక నువ్వే తమ్ముడానిరా. ఇంతనాడి వేలియే సంకనెత్తుకున్నరా, సంకకాయ రాసరా, సంకకాయ రాసరా, ఇక భుజాన్ని ఎత్తుకుంటారా, భుజకాయ రాసరా, ఇక కింద దించే తమ్ముడా, మట్టి అడతదానిరా, నా ఇప్పుకెత్తుకున్నారా, ఇప్పుకాయ రాసరా, ఇక రొంటికి ఎత్తుకుంటారా, రొంటికాయ రాసరా, ఇక రొంటికాయ రాసరా.
గుస్సా అయిపోయింది మొత్తం. గుస్సా అయిపోయింది.
ఇక రవయ్యాన తమ్ముడా, నువ్వు ఎంత పని చేసివి, నా గుణములు పట్టరా, ఇక గుణములు పట్టరా. ఇక రవయ్యాన తమ్ముడా, ఇక రయ్యాని తమ్ముడా, రవయ్యాన తమ్ముడా, ఇక తల కులముడా, నువ్వు ఎంత పని చేసివి, ఎంత పని చేసివి, ఎవర పోకడిరా, ఎవర పయ్యబట్టరా, ఎవర పయ్యబట్టరా, ఇక ఆటలి మంగాలిరా, ఇక అలా తేడా పట్టరా, అలా తేడా పట్టరా.
ఏమైంది? ఎవరు వచ్చినా నేర్చున్నా కట్ట నేర్చున్నావేమే?
నువ్వే తమ్మునికి పెళ్ళైంది అన్నావు కదా,
నీ అసలు నేను మన నా మీద కింద పుట్టిస్తున్నావు. నువ్వు సస్యం పుట్టిస్తావే నా మీద.
నువ్వే పెళ్ళైంది అన్నావు కదా. పట్టరాజులు బ్రాహ్మణులు వచ్చి
ఈ అగలు పెళ్ళైందా నానే? ఆ పెళ్లి కాకపోయా, ఆ పెళ్ళి కాకపోయా, నారదుడు నారదుడు నాలుగు పట్ట నారదుడు.
వాడు తెలియకుండా కామరాజుని ఎత్తుకొచ్చిండు. ఎత్తుకొచ్చినప్పుడు ఆ కోపంతో ఆ ఏడుగురు పైల్వాన్ పంపించిండు. అందుకనేమో పిల్లలు కాల్వని కొట్టుర్రి. అందరు పోతే కురువ మీద కొనుగోలు అని చెప్పి ఆ ఎక్కడమని చెప్పిండట. ఏడుగురు పైల్వాన్ పెట్టిరు. ఒక గుడ్డోడు, ఒక కూటోడు, ఇంద్రాదేవతల కొడుకు 12 సంవత్సరాల ప్రతాపి నాగన్న ఆ మంద మీద పడ్డారు. అందరు మొత్తం తరలించుకొని పోతుంటే ఈ అబ్బాయి ఉరికినా ఉరికినా ఉరికే వరకు 12 సంవత్సరాల ప్రతాపి నాగన్న అడ్డం వచ్చినవనుకో కాచి కాపిస్తా, ఇక నువ్వు మొత్తం శిల అయిపోతావు, ఇక గంజి దూరం అవుతావు, బువ్వ కరువు అవుతావు అని చెప్పింది. ఈ అక్క నాకు గంజి అవుతుంది, రెండు అవుతుంది అని చెప్పి తమ్ముతాను పోయినా. వాడు లగ్గపోలే కూర్చుండు, దొంగలు కొట్టడానికి వాడు వచ్చిండు. కంటి కావడానికి అయింది కానీ తమ్ముడు కాలేదు, పోయి నా రోజు నాగే లేదమ్మా. ఎంత చెప్పి చెప్పినా ఇప్పుడు నువ్వు అన్నట్టు అయిందంట. ఈ అడవిలో చేపలు ఒకటే ఉండాలి. అది ఏడ్చి సాపిసి అన్నట్టువి అన్నట్టువి నువ్వు అన్నట్టే అయింది అంటే నువ్వు అన్నట్టే అయింది.
తమ్ముడా బీరయ్యా, నీకు ఒకవేళ లగ్గము అనేది కత్తి కామరాతి లగ్గమైందా? మేనమామ నారదుడు మరి ఏనాడు దొంగలు పంపించి లగ్గమంత పెట్టిండా? ఓరి రవయ్యాన తమ్ముడా, రవయ్యాన తమ్ముడా, నా తమ్ముడ బీరయ్యరా, తమ్ముడ బీరయ్యరా, ఎంత లోపల, ఎంత లోపల, ఎంత పని చేస్తుంది, ఎంత పని చేస్తుంది నీ యొక్క లగ్గానికి నేను వస్తే తమ్ముడా, నేను వస్తే తమ్ముడు, రవయ్యాన తమ్ముడా, ఇక ఒక చేత తమ్ముడా అక్షంతాలు వేదురా, ఒక చేత తమ్ముడా దొంగలల్ల కొడుదురా, దొంగలల్ల కొడుదురా, రవయ్యాన తమ్ముడా, రవయ్యాన తమ్ముడా, రవయ్యాన తమ్ముడా, రమనారదుడురా ఏమైంత పడ్డడు తల్లి పొట్ట లోపల, తల్లి పొట్ట లోపల యాపాక ఎంతరా, యాపాక ఎంతరా, నువ్వు లింగమైనాడురా, లింగమైనాడురా, ఎడమ కంట్ల వెళ్ళరా ఎట్టిని సూరమ్మరా, కుడి కంట్ల వెళ్ళరా గుట్టిని సూరమ్మరా, వెనుక ముందు ఎవని ఏమతో చూడాలురా, తల్లికి పిల్లకురా, ఒక్కసారి తమ్ముడా, వాడు ప్రాణం తీయ చూసినా, ప్రాణం తీయ చూసినా, తల్లి గర్భానరా నువ్వట్టవనిరా, వాడు తెలుసుకోనిరా, విషపు అన్నాలురా, విషపు చీరలురా, చీరలల్లో వచ్చినా, చీరలల్లో వచ్చినా, వాడు పట్టుకుంటారా, వాడు ప్రాణం పోతావనిరా, కంచరల్ల గాడి గాడి మీద తమ్ముడా చీరలేసుకొచ్చరా, చీరలేసుకొచ్చరా, చీరలేసిన గాడిరా, గాడి మరణం ఆయనా రవయ్యాన తమ్ముడా, నువ్వు వచ్చిన వాడిరా, ప్రేమగల్ల అన్నరా, అన్న వచ్చిందని కడుపులో పోయితరా, నువ్వు కళ్ళ చూస్తే బిందెల్ల నీళ్ళురా, మాయ వల్ల వేస్తే గోళాల నీళ్ళురా, నువ్వు మాయ వల్ల వేస్తే వెనక ముందు తెలవని మన తల్లి సూరమ్మ నీలకంఠవాయరా, గంగరాజు ఒడ్డుకు నీలకంఠవాయరా, వచ్చినా మామరా, వచ్చినా మామరా, నరభూపతైతరా, సత్తి కొడుకు అందులో అక్కడల్లా ఎట్టనా, అక్కడల్లా ఎట్టనా, ఇక తెచ్చిన సీరలురా, తెచ్చిన సీరలురా, పంచ వాళ్ళ తమ్ముడా, బట్ట మీద ప్రీతిరా, దాసి మంగి ఉండరా, దాసి చెల్ల ఉండరా, దాసి భంగి ఉండరా, మన తల్లి చేతి కింద దాసి పనులు చేసేవాళ్ళు చీరలలో చూసారా, వాళ్ళు కట్టుకున్నారు, కట్టుకున్నారురా, వాళ్ళు మరణమయ్యి, వాళ్ళు మరణమయ్యి, రవయ్యాని తమ్ముడా సత్తి కొడుకు అన్నము, కాళ్ళల్లో పిల్లిరా, కస్తూరి పిల్లిరా, పిల్లి కూడా తిన్నది, పిల్లి మరణమయ్యరా, మిగిలిన అన్నము గోళముల్లో వేసిరి, పిల్లి నది నేటిరా, కులన తొమ్మరీలురా, కులన తొమ్మరీలురా, తిన్నలు తిన్నట్టురా, వాళ్ళు మరణమైరి, వాళ్ళు మరణమైరి, రవయ్యాని తమ్ముడా, రారాల తమ్ముడా, వీళ్ళు మరణం అయితే కష్టమల్ల వేసిరి, కష్టమల్ల వేసిరి, వానవల్ల తమ్ముడా, రవయ్యాని తమ్ముడా, బూడిద కొట్టకపోయిరా, సెల్లల్లో నిండరా, సెల్లల్లో నిండరా, ఇక చేపలు తినేటి ఎలాగొస్తారో తిన్నలు తిన్నట్టురా వాళ్ళు మరణమైరి. మిగిలిన అన్నము కుడిది వారేసిరి. కుడిది నీళ్ళు ఆగినా బర్రెలు ఉన్నాయి. బర్రె మరణమాయరా, బర్రెలు దిగేటిరా. జంబవంతులు ఉన్నారు కరుణ చేయరా. జంబవంతులు అయితేరా బర్రెలు తిన్నట్టురా వాళ్ళు మరణం అయ్యిరి, వాళ్ళు మరణం అయ్యిరి. వాళ్ళ యొక్క కడుపురా పచ్చ బాలంటారా, పచ్చి బాలంటారా, మాంసమల్ల పెట్టే తిన్నలు తిన్నట్టుగా వాళ్ళు మరణమైరి. నల్లి కుక్కలు ఉండరా అయ్యో తమ్ముడా, ఇక పచ్చి బాలంటారా పసిపిల్లలు తమ్ముడా, పాలాల ఇస్తుంది పాలయ్యరా. సూరమ్మరా నీళ్ళు తీసుకోరిరా చెమ్మ కింద పడ్డాము తల్లి వచ్చిన అయకాల పడ్డము అయకాల పడ్డము మరణ మరణం అంటరా పడ్డ మరణమాయరా తల్లి సూరమ్మరా అయ్యో తమ్ముడా, ఇక కట్టుకున్న సీరరా పాసమురా వేసరా. ఇక పట్టం చుట్టూ తమ్ముడా, పట్టం చుట్టూ తమ్ముడా, బండారి వట్టిరా పొత్తి కూడా వేసరా. అమ్మ సత్యం తోటిరా వాళ్ళ నల్ల లేపరా, వాళ్ళ నల్ల లేపరా. రోయాల తమ్ముడా వాడు పుట్టినాడు ఎమ్మ అంటాడు, పంచల పాపాత్ముడు కుంచల బలయ్యరా వాడు యాలిగుండయ్యరా. ఇక నవ్వకుండా పడ్డము ఇక గుంజలతోటి దగ్గరరా తెల్లతోటి దగ్గరరా. రవయ్యాల తమ్ముడా ఎంత పని చేస్తివి, ఎంత పని చేస్తివి, నీ యొక్క లగ్గానికి నేను వస్తే తమ్ముడా ఒక చేత తమ్ముడా అక్షరాలు లేదురా, ఒక చేత తమ్ముడా దొంగ వల్ల కత్తిగా దాటివి లగ్గమైపోయినా ఎంత పని చేస్తివి, పొట్టేలు కూలీలురా మా పేరు కూలీలురా.
ఇక తమ్ముడు పోగలిగరా, నేనెట్లా రావాలరా, నేనెట్లా రావాలరా, వారి ముఖమంట చూడాలరా, ముఖమంట చూడాలరా. తమ్ముడా, ఇక ఎవరి తల్లిరా,
జరుపుకో జరుపుకో జరుపుకో.
ఏమైంది వాడికి? నువ్వు కాకుండా నేను కాక ఇంకెవరు ఉన్నారే వాడికి?
అట్లా కాదురా, తిన్న ఇస్తరాకుల తల్లికి రావన్నారు నేను.
ఈ అమ్మ వాడు నాకు చెప్పిండు, అక్కడ తీసుకురామని చెప్పిండు. మర్చిపోయి మందరం అనుకున్నా. తప్పు వాంతో జరగలేదు, తప్పు జరిగింది. ఇటు పొగవాకే లేకపోయా, అటు పోగొట్టే లేకపోయా, ఎప్పుడు ఎప్పుడు వాడే ఉండే వాడికి నువ్వు తప్ప నేను తప్ప ఎవరున్నారో పోయి నాగేస్తున్నా నాగే లేదా మాక.
తమ్ముడా పోగయ్యా, తప్పుల తప్పు కోటి తప్పులు చేసినాను ముందు వాడు చెయ్యరాని తప్పు చేసిండురా. వాని లగ్గానికి ముగ్గురు మాతలు ముగ్గురు తాతలు 71 దేవతలు 60 కోట్ల అయ్యవచ్చిరి.
ఇటు ఇటు
ఓరి అంతమంది లోపల, అంతమంది లోపల వాని లగ్గానికి లేదురా.
బంద్ చేయి. ఇక్కడ వీకేసి చూడాలి.